Siddipet జిల్లా గజ్వేల్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు విజయవంతం చేయాలని ఆలయ నూతన కమిటీ సభ్యులు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ పురోహితులు శేషం శ్రీనివాసాచార్యులు, గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపల్ మాజీ చైర్మన్ గాడిపల్లి భాస్కర్ మీడియాతో మాట్లాడారు. కలియుగ వైకుంఠవాసుడు శ్రీ వెంకటేశ్వర స్వామి కరుణా కటాక్షాలతో అందరూ బాగుండాలని, గజ్వేల్లో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు వచ్చే సోమవారం నుండి ప్రారంభమై ఐదు రోజులు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ప్రతిరోజు భక్తులకు తీర్థ ప్రసాదాలతో పాటు మహా అన్నప్రసాద వితరణ చేయడం జరుగుతుందన్నారు. ఈ బ్రహ్మోత్సవాల్లో పాల్గొని స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రులు కావాలని కోరారు. ఆలయం దాతల సహకారంతో సుందరంగా తీర్చిదిద్దడం జరుగుతుందని, ఆలయ నిర్మాణంలో భాగస్వాములు కావాలి అనుకునేవారు ఆలయ కమిటీని సంప్రదించవచ్చని తెలిపారు.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు రేపటి నుంచి బ్రహ్మాండంగా మొదలు కానున్నాయి. ఇందుకు గజ్వేల్లో గత పంతొమ్మిది సంవత్సరాలుగా రోజు రోజుకు ఇక్కడ డెవలప్మెంట్ అనేది కనబడుతున్నది. భక్తుల సహాయ సహకారాలతోటి ఇక్కడ కలియుగ వెంకటేశ్వర స్వామి మన గజ్వేల్లో ప్రతిష్ఠించిన విధంగా ఇందులో ముఖ్య పాత్ర వహించినటువంటి మన ఈ యొక్క ప్రధాన ఆచార్యులు శ్రీనివాస్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎందుకంటే ఈ యొక్క గతంలో ఈ గుడి ఇక్కడ ఉండాలని ఆయన చేసిన కృషి మా గజ్వేల్ వాసులందరికీ తెలుసు. ఇక్కడ భక్తులందరూ కూడా ఈ యొక్క దేవునికి సహాయ సహకారాలు అందించి ఈ దేవునికి కృపకు పాత్రలవుతున్నందుకు గజ్వేల్ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, గతంలో నూట ఇరవై ఆరు మంది శాశ్వత సభ్యులతో మొన్ననే గత ఎనిమిది నెలల కింద కొత్త సభ్యులకు ఆహ్వానించినందుకు వాళ్ళ పాత కమిటీలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక యాభై మంది కొత్త శాశ్వత సభ్యులుగా ఇందులో చేర్చుకున్నందుకు వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, వాళ్ళందరూ కూడా సమిష్టి కృషి, అలాగే గజ్వేల్లో ప్రతి ఒక్క భక్తుడు ప్రజల సమిష్టి కృషితోటి ఈరోజు ఇక్కడ ఇంత వైభవంగా మార్పులు జరిగినాయి. ఇలా యాగశాలనే కానీ, ఈ షెడ్ నిర్మాణమే కానీ, ఇంకా రానున్న కాలంలో ఈ యొక్క గుడిని ఇక్కడ ఫంక్షన్లు వేయడానికి కూడా మన కమిటీ సభ్యులందరం కూడా ఏకగ్రీవంగా తీర్మానించడం జరిగింది గతంలో. దానికి అందరం కూడా సహకరిస్తున్నారు సహకరిస్తున్నారు. ముఖ్యంగా ఇక్కడ రోజు రోజు పూజలు బ్రహ్మాండంగా జరుగుతాయి. ఇక్కడ అనుకున్న కోరికలన్నీ కూడా ఈ భగవంతుడు నెరవేరుస్తున్నారు కాబట్టి ఈ యొక్క గుడి దినదినాభివృద్ధి చెందుతున్నందుకు తార్కాణం. అందుకు సహకరించిన గజ్వేల్ ప్రజలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
జయ జయ శ్రీమన్నారాయణ. మన గజ్వేల్ పట్టణంలో కొలువుదీరినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పంతొమ్మిదవ వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు ఈ నెల ఇరవై ఒక్కవ తేదీ సోమవారం నుండి ఇరవై ఆరవ తేదీ శనివారం వరకు వైభవంగా భక్తుల ఆనంద ఉత్సవాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకుంటున్నాం. దానికి పూర్వాంగంగా ఆలయంలో విమాన శిఖర ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఆదివారం రోజున ఉదయము పది గంటల నలభై ఐదు నిమిషములకు ప్రతిష్ట కార్యక్రమాన్ని మనం ప్రారంభం చేసుకొని ఆ తదుపరి సోమవారం సాయంకాలము దాదాపుగా ఆరు గంటల ముప్పై నిమిషముల నుండి అంకురార్పణ కార్యక్రమంతోని పంతొమ్మిదవ బ్రహ్మోత్సవ కార్యక్రమం ప్రారంభం అవుతున్నది. ఈసారి బ్రహ్మోత్సవ కార్యక్రమాలకు ప్రతిసారి లాగానే అధిక సంఖ్యలో వస్తున్నటువంటి భక్తులకు ఎటువంటి ఆటంకాలు కానీ అనే కొన్ని కార్యక్రమాలు కూడా విశేషంగా ఏర్పాటు చేయడం కానీ కమిటీ వారు నిర్ణయం తీసుకొని విశేషంగా చేస్తున్నారు. ఉన్నారు దినదిన అభివృద్ధి పథంలో నడుస్తున్నటువంటి కలవు వెంకట నాయక అన్నట్టుగా మన వెంకటేశ్వర స్వామి కోరిన కోరికలు కొంగు బంగారమై తీర్చేటువంటి ఆ స్వామివారు విశేషంగా చాలా సుందరంగా దేవాలయాన్ని నిర్మించుకున్నాడు. దాని అలంకార ప్రాయంగా కూడా కమిటీ వారు చాలా సంతోషంగా ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నారు.